ఫ్రెండ్స్, ఈరోజు అయితే మొత్తం పొగ తోట అనేది చూపిస్తాను మీకు. ఇక్కడ మన సైడ్ ఏంటంటే వరి మొత్తం పండిస్తారు. ఇక్కడైతే మొత్తం పొగాకు, చుట్టూ పొగాకు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి గొగ్గుళ్ళు, గొగ్గులు పంట కూడా ఉంటుంది చూడండి. గొగ్గులు ఫ్రెండ్స్ ఇది. మన పక్క వరి ఎలాగో, వరి పుచ్చ శనగ ఎలాగో ఇక్కడ మొత్తం పొగాకు అనేది ఇక్కడ పండిస్తారు ఎక్కువ. ఇక్కడ ఒంగోలు సైడ్ అయితే పొగాకు మొత్తం పొగాకే ఫ్రెండ్స్ చూడండి. మీకు గొగ్గులు అనేటివి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇవైతే కాయలు అనమాట. చూడండి గొగ్గులు అయితే ఎలా ఉందో. గొగ్గులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి తీసుకున్నట్టయితే చిన్న చెట్లు ఇప్పుడే వస్తూ ఉన్నాయి. ఇదైతే మొత్తం చూడండి, ఒక చెట్టుకి ఎన్ని కాయలు కాస్తున్నాయో. మొత్తం ఫ్రెండ్స్ చూడండి, మొత్తం గొగ్గులే అనమాట. ఇది గొగ్గుల పంట. ఇది వచ్చి పొగాకు చూడండి, గొగ్గులు అయితే ఇలా ఇదంతా పూత పట్టింది కదా, ఆ పూత పట్టిన సాయి అంతా ఎక్కువ కాయలు కాస్తాయి అనమాట. చూడండి ఈ చెట్టుకు కూడా చూడండి ఫ్రెండ్స్. బాగా నలిగిపోయింది ఫ్రెండ్స్, నా చేతిలో నలిగిపోయింది చూడండి. ఈ గుగ్గుళ్ళు అనమాట. అలాగే పొగాకు అయితే చుట్టూ ఉంది పొగాకు. మీకైతే చూపిస్తాను ఇప్పుడు. మొత్తం పొగాకే ఇక్కడ. నేను పనిచేసే కాడ పొగాకే.
చూడండి ఫ్రెండ్స్, మరీ ముందు ముందు ఇంకా వీడియోలు వస్తుంటాయి ఫ్రెండ్స్. మొత్తం పొగ చేనే ఫ్రెండ్స్. మొత్తం పొగాకే ఫ్రెండ్స్, మా చుట్టూ ఉండేది పొగాకే.